ని వైఖం తరుగులేని నమ్మకం ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతుంది హలో హైదరాబాద్ హౌ హో అయ్యో అందరు బాగున్నారా చాలా చాలా సంతోషంగా ఉంది పుష్ప వన్ తర్వాత మళ్ళీ ఇంత గ్రాండ్ స్కేల్లో అంటే ఊహకు కూడా అందినంత ఎత్తులో ఉంది పుష్ప టూ సో ఐ ఐఎమ్ రియలీ రియలీ ప్రౌడ్ అండ్ ఐఎమ్ రియలీ రియలీ గ్లాడ్ టు బీ ఎ పార్ట్ ఆఫ్ పుష్ప టూ ఫస్ట్ నేను ఐ జస్ట్ నేను ఐ కీప్ ఇట్ షార్ట్ అండ్ స్వీట్ లైక్ మీ సో ఫస్ట్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై టీమ్ మా టీమ్ పుష్ప వన్ నుంచి పుష్ప టూ వరకు మాకు వర్క్ చేసిన మా టీం మై సౌండ్ ఇంజనీర్స్ ముఖ్యంగా ఉదయ్ కుమార్ గారు సురేష్ కుమార్ అండ్ కుటి ఉదయ్ అండ్ మై ఎంటైర్ ఆర్కెస్ట్రా మై కీబోర్డ్ ప్లేయర్స్ వికాస్ కళ్యాణ్ చిన్నగారు రవి గారు సుందర్ గారు చిట్టి గారు అండ్ ఓకల్ సూపర్వైజర్ అభి అభిషేక్ మై బ్రదర్ సాగర్ అండ్ ఇంకా చాలామంది ఉన్నారు రవి చైతు ప్రదీప్ ఆల్ దీస్ పీపుల్ హూ వర్క్ ఫర్ ద సాంగ్స్ అండ్ ఆల్సో ఫర్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ ఆల్ ద డే అండ్ నైట్ నాతో పాటు కష్టపడి పనిచేస్తారు వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్పుకున్నాను అండ్ ఆల్సో మై స్టూడియో స్టాఫ్ పుగళ్ భరత్ అండ్ దినా అని మా ముగ్గురస్టెంట్స్ అండ్ మై మేనేజర్ మణి వీళ్ళందరూ నాతో ఎప్పుడూ తోడుగా ఉండి వర్క్ చేస్తుంటారన్నమాట అండ్ ఆల్సో మై కండక్టర్ చిట్టి గారు అండ్ మై అనదర్ కీబోర్డ్ ఇస్ట్ సో థ్యాంక్ యూ గైస్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ది సపోర్ట్ నేను ఎందుకు వీళ్ళందరి పేరు పేరు మీరు చెప్తున్నా ఐ ఆల్వేస్ సే దాట్ బట్ ఇప్పుడు స్పెషల్గా పుష్ప టూ కాబట్టి అండ్ పుష్ప వన్కి వీళ్ళందరూ కష్టంతోనే నాకు కూడా నేషనల్ అవుడ్ వచ్చింది లైక్ హౌ అవర్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు కూడా వచ్చినట్టు సో థ్యాంక్ యూ గైస్ అండ్ ముఖ్యంగా మై డార్లింగ్ సుకుమార్ గారికి సుఖభాయ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంటే మమ్మల్ని అందరినీ కూడా ఒక నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళి ఇప్పుడు నేషనల్ నేషనల్ ఇది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్ళిన మీకు లవ్ యూ లవ్ యూ లవ్ యూ డాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఆయన ఎప్పుడు సినిమాకి దగ్గరగా పబ్లిస్ పబ్లిసిటీకి దూరంగా ఉండి ఉంటారు కానీ ఆయన ఆర్ట్ ఎంత పవర్ఫుల్ అంటే మీరు వద్దన్నా కూడా పబ్లిసిటీ మీ వరకు వచ్చేస్తారు డాలింగ్ అంత పవర్ఫుల్ మీ డైలాగ్లాగా మీ స్క్రిప్ట్ లాగా థ్యాంక్ యూ సో మచ్ మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదు అండ్ అవర్ ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీస్ రవి గారు నవీన్ గారు అండ్ చెర్రి గారు అండ్ దే ఆర్ లైక్ ఫ్యామిలీ టు మీ వీ ఆల్వేస్ సే దట్ నేను మోస్ట్ ఆఫ్ దిర్ ఫిల్మ్స్ నేనే చేశాను అండ్ ఇంకా చిత్ర ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఐ థింక్ దిస్ బ్యానర్ వాళ్ళు వేరే సినిమా చేసి వేరే మ్యూజిక్ లీడర్ దగ్గర వేరే మ్యూజిక్ లీడర్తో చేసినప్పుడు కూడా ఫస్ట్ నాకు ఫోన్ చేసి చెప్తారు సార్ ఈ సినిమా వీళ్ళతో చేస్తాం సార్ అదేంటి సార్ నాతో చెప్ అసలు అంత క్లోజ్ మేము రవి సార్ థ్యాంక్ యూ సార్ నవీన్ సార్ థ్యాంక్ యూ చెరీ సార్ థ్యాంక్ యూ ఫర్ ద యూ గైస్ హావ్ ద బిగ్గెస్ట్ పేషెన్స్ అండ్ ఈరోజు ఈ పుష్ప అండ్ పుష్ప ఐ మీన్ పుష్ప వన్ కానీ పుష్ప టూ కానీ ఈ రేంజ్లో వరల్డ్ లెవెల్లో ఉందంటే అల్లరివింద్ ఇంక చెప్పినట్టు అంటే రైట్ ఆఫ్ ద హార్సెస్ మోదా అల్లు అర్మి గారే బ్రాండ్ వేసారంటే మైత్రి అనే బ్రాండ్ ఇంక ఎంత పెద్ద బ్రాండో మీరే ఆలోచించుండి సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఫర్ ఆల్ ఫర్ ఎవ్రీథింగ్ అండ్ ముఖ్యంగా ఇంకో మనిషి గురించి నేను మాట్లాడాలి మా లిరిక్ రైటర్ చంద్రబోస్ గారు ఎందుకంటే పుష్ప వన్ సాంగ్స్ కానీ పుష్ప టూ సాంగ్స్ కానీ ఇంత పెద్ద హిట్ అవడానికి కారణం ఎప్పుడు కూడా ఒక పాట హిట్ అవుతుందంటే మ్యూజిక్ మాత్రమే కాదు దానిలో వచ్చే ప్రతి పదం ప్రతి వర్డ్ బికాస్ ఒక సినిమాని ఎంతమంది కష్టపడి తీసినా ఫేస్ ఆఫ్ ది ఫిల్మ్ హీరో అలాగే ఒక పాటను ఎంత కష్టపడి చేసినా ఫేస్ ఆఫ్ ది సాంగ్ లిరిక్ అని నా ఫీలింగ్ అందుకని లిరిక్ క్లియర్గా అనిపించాలి ఎందుకంటే ఏం అని తెలిసినా ఆ పాట ఏం చెప్తుంది అని తెలుస్తుంది సో అలా మాకు ప్రతి వర్డ్ వర్డ్ మ్యాజికల్గా రాసిచ్చిన మా చంద్రబోస్ గారికి చాలా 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 థ్యాంక్స్ అండ్ ఆయన ఒరిజినల్ ఎంత బాగా రాశారో అంతే కష్టపడి మా మిగతా లాంగ్వేజ్ లిరిక్ రైటర్స్ అంటే తమిళ్లో రాసిన వివేక గారు కానీ మలయాళంలో రాసిన సిజు తురు ఊరు గారు కానీ హిందీలో రాసిన రకీబ్ అలం గారు కానీ కెనడాలో రాసిందొచ్చి చెప్పాలి సారీ కెనడాలో రాసిన వరదరాజ్ గారు కానీ వరదరాజ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో వీళ్ళందరికీ నేను పేరు పేరున థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అండ్ ఆల్సో థ్యాంక్స్ టు ఆల్ మై సింగర్స్ సో ఇప్పటివరకు నేను చెప్పిన పేర్లు అన్నిటికీ కలిపి ఒకసారి పెద్దగా క్లాప్స్ కొట్టండి సరిపోదు ఇంకా ఇంకా లాగా అది వైల్డ్ ఫైర్లా ఉండాలి కొట్టండి హైదరాబాద్ ఆల్ అండ్ ఎందుకు ఇప్పుడే క్లాప్స్ కొట్టమనంటే అంటే నెక్స్ట్ నేను చెప్పబోయే పేర్లకి క్లాబ్స్ కొట్టమని నేను అడగక్కర్లా మీరే కొడతారు కాబట్టి టెక్నీషియన్స్కి మేము ఇప్పుడు కొంచెం క్లాప్స్ కొట్టడం మీకు కూడా వాళ్ళు ఎవరో తెలియాలి కాబట్టి వాళ్ళు చెప్పా సో థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ చెప్పాలంటే ఇన్ ద బై బై ద వే ప్లీజ్ గివ్ ఎ బిగ్ రౌండ్ ఆఫ్ ఎఫ్లాస్ టు ఆల్ ద డాన్సర్స్ హూ పర్ఫార్మ్ అండ్ ద బ్యాండ్ హూ ప్లేడ్ వైలిన్ చాలా అందంగా వాయించారు సో వాళ్ళు కూడా ఒక పెద్ద రౌండ్ ఆఫ్ అప్లాస్ సో నెక్స్ట్ చూపే బంగారమాయనే శ్రీవళ్ళి మాటే మాణిక్యమాయనే చూపు బంగారమాయనే శ్రీవళ్ళే నవరత్నమాయనే మా శ్రీవల్లి రశ్మిక గారికి రశ్మిక థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ ద స్వీటెస్ట్ అండ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ ద మోస్ట్ గాడ్జియస్ శ్రీవల్లి ఆన్ ద స్క్రీన్ నేను బన్నీతో అంటా ఉంటా మొన్న కూడా అన్నాను శ్రీవల్లి బన్నీ ఐ మీన్ సారీ శ్రీవల్లిని పుష్పని కలిపి చూసి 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 శ్రీవల్లి వేరే సినిమాలో వేరే హీరోతో యాక్ట్ చేస్తున్నది నాకు కోపం వస్తుంది అదేంటి శ్రీవల్లి ఇతంత తిరుగుతుంది ఏంటి అన్నట్టు అన్నంత ఫీలింగ్ వచ్చింది అంత ఇచ్చారు మీరు కెమిస్ట్రీ ప్లీజ్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ప్లస్ టు శ్రీవల్లి అండ్ పుష్ప దేర్ టీమ్ అండ్ దే వన్ ఆఫ్ ది ఐ థింక్ బెస్టెస్ట్ కపుల్స్ అండ్ ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడు ఈ పాట ప్యూర్గా సుకుమార్ గారి మేనిఫెస్టేషన్ అంటే ఫస్ట్ నుంచి కథ చెప్పిన గురించి అంటున్నారు డార్లింగ్ ఈ ఈ సినిమాలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించిన పాట ఉండాలి వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించిన పాట ఉండాలని ఆయన అని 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 నిజంగానే అది వైఫ్ అండ్ హస్బెండ్కి ఇంత బ్యూటిఫుల్ సాంగ్ వస్తుందా అన్నట్టు వచ్చింది ఈ సినిమాలో కూడా మన అల్లు అర్జున్ గారిది రష్మి గారిది ఆ కెమిస్ట్రీ అంత బాగుంటుంది అంత బ్యూటిఫుల్గా వాళ్ళ ట్రాక్ ఉంది సో థ్యాంక్ యూ సో మచ్ శ్రీవల్లి And Alage, Manaki, we have a jhalak kitchen for Sreelila. Sreelila, thank you so much. You purely rocked the song. And it's going viral all over the place. And we are all having a lot of fun. Are you guys enjoying kisik So sing with me. Kiss, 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 kissick. Kiss, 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 kissick. Kiss, kiss, Thank you, guys. And if you release it వచ్చిండా ఫీలింగ్స్ ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండే ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఈ ఫీలింగ్స్ని ఎంత ఫీలింగ్ చూసే మీరు అంత ఫీల్ అయ్యారు మొత్తం ఫీలింగ్స్ క్రీమే చూస్తే మీరు ఎంత ఫీల్ అవుతారు అనే ఫీలింగ్తోటే మాకు భయం వేస్తుంది అంటే ఇది వైల్డ్ ఫైర్ వైల్డ్ ఫైర్ అన్నారు కదా అసలు అల్లు అర్జున్ గారు రష్మిక కలిసి ఈ సాంగ్లో చూపించారు వైల్డ్ వేర్ కెమిస్ట్రీ అంటే ఎలా ఉంటుందో ఈ ఫీలింగ్ని ఆ రోజు థియేటర్ మీరు ఎలా డీలింగ్ చేస్తారని తలుచుకుంటేనే మాకు అర్థం కావట్లా సో రష్మిక యూ రియలీ రియలీ రాక్ ద డాన్స్ ఫర్ దిస్ సాంగ్ అండ్ థ్యాంక్స్ టు శేఖర్ మాస్టర్ అండ్ ఆల్సో గణేష్ ఆచార్య మాస్టర్ ఫర్ రాకింగ్ ఆల్ ది సాంగ్స్ ఇన్ దిస్ మూవీ అండ్ నౌ కమింగ్ టు మై డియర్ ఫ్రెండ్ మై డియర్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండ్ మీ అండ్ ఆర్ ఐకెన్ స్టార్ అల్లు అర్జున్ మై డియర్ బనీ బాయ్ నేను చాలాసార్లు చెప్తుంటాను అంటే ఇందాక వెన్ అవ్ యువర్ ఆన్ స్టేజ్ వెన్ టాకింగ్ ఐ టర్న్ అండ్ ఎట్ అరవింద్ అంకుల్ మాట అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను మన ఇద్దరికంటే నేను అరవింద్ అంకుల్ ఎక్కువ మాట్లాడుకుంటాం అంటే ఐ ఆల్వేస్ ఎట్ హిమ్ ఫ్రమ్ మై ఫాదర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మనకి ఎప్పుడన్నా అవార్డు వచ్చినా ఒక పేరు వచ్చిన ఒక పాట హిట్ అయినా మా ఫాదర్ మా డాడీ ఎలా ఫీల్ అవుతారో ఆ ఫీలింగ్ నాకు బాగా తెలుసు అండ్ దట్ ఈస్ ద వన్ బిగ్గెస్ట్ అండ్ ద మోస్ట్ గ్రేటెస్ట్ ఫీలింగ్ ఇన్ ద వరల్డ్ ఎనీ సన్ కుడ్ హ్యావ్ యునో ద ఎప్రిసియేషన్ ఫ్రమ్ మై ఫాదర్ అండ్ మదర్ సో అది ప్యూర్గా ఈ సినిమాకి అంటే సారీ నాకు నువ్వు అని వస్తుంది సబ ఐ మీన్ ఇది కాబట్టి మీరు అన్నారు ఐ డోంట్ అండర్స్టాండ్ బట్ ఎనీవేస్ బీ అంకిల్ ఆ రోజు పిక్చర్ మూవీ చూసిన తర్వాత నాకు ఫోన్ చేశారు ఆయన గొంతులో ఉన్న ఆనందం ఎంతంటే దాన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ విలువ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం దాట్స్ అ కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ యూ గేవ్ టు యువర్ ఫాదర్ అండ్ ఐ థింక్ విష్ షుడ్ ఆల్ గివ్ ఆఫ్ అప్లోస్ టు అల్ అర్జున్ ఫర్ మేకింగ్ హిస్ ఫాదర్ అల్ అరుంద్ యూ సో ప్రౌడ్ అండ్ ఐ కుడ్ సీ మై ఫాదర్స్ ఫీలింగ్ ఇన్ అల్లు అల్ అరవింద్ అంకిల్స్ ఐస్ అండ్ హిస్ ఫీలింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ మనీ ఫర్ ఆల్ ద ట్రస్ట్ అండ్ లవ్ నా మీద పెట్టిన ప్రేమ Namakan ki niyers ki. Chala chala, thanks. Love you, bunny. And uh, let's wish all the very, very best to the entire team of um, uh, Pushpa 2 and also Kuba, sir. Thank you so much, sir. You really rocked every scene, every frame, and every song. And my art directors, could, uh, chala chala, thanks. Uh, they did a great job. It's not easy to handle a film like uh, Pushpa 2. Thank you all so much. Love you all. See you all in the theaters on the 5th. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి